U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
నమస్తే, welcome to hit T V. నేను శ్వేత. ఈరోజు నాతో పాటు ప్రముఖ ఫిల్మ్ క్రిటిక్ చిట్టిబాబు గారు ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే.
చిట్టిబాబు గారు, సెన్సేషనల్ న్యూస్ ఇప్పుడు ప్రజెంట్ మీడియాని ఒక రకంగా చెప్పాలి అంటే రెండు రోజుల నుంచి ఈ న్యూస్ గురించి చాలా ఎక్సైట్ అవుతున్నారు ప్రతి ఒక్కళ్ళు కూడా. జానీ మాస్టర్, ఒక మనిషి ఒక చిన్న స్థాయి నుంచి ఒక ఈ స్థాయికి రావాలంటే ఎంత హార్డ్ వర్క్ చేయాలో మీకు తెలియంది కాదు. ఎందుకంటే మీరు ఇండస్ట్రీ పర్సన్, పుట్టిందంతా కూడా ఇందులోనే. సో ఇండస్ట్రీలో సక్సెస్ అవ్వాలి అంటే చిన్న విషయం కాదు. అయితే అదృష్టం ఉండాలి, లేకపోతే టాలెంట్ ఉండాలి. ఈయనకు రెండు కలిసి వచ్చినాయి. కాకపోతే ఏంటంటే ఒక చిన్న ఇష్యూతో ఇంత దాకా తెచ్చుకోవాల్సి వచ్చింది. అయితే ఏంటంటే జానీ మాస్టర్ ఒక అమ్మాయిని హెరాస్ చేయడం అనేది ఎంతవరకు నిజమో, దీని వెనక రాజకీయ కుట్ర కూడా ఉంది అన్నది బాగా వినబడుతున్న మాట. సో మీకు తెలియని రాజకీయం ఏముంది ఈ విషయంలో? అసలు ఏం జరుగుతుంది అన్నది మీరు చెప్పండి.
ఉందమ్మా టోటల్. నేను అసలు ముందు ఫస్ట్ రాజకీయ విషయ కోణం చెప్తాను.
చెప్పండి.
ఫస్ట్ ఒక పాయింట్ పాయింట్ వన్, ఆ అమ్మాయి ఇచ్చిన రిపోర్ట్, ఆ అమ్మాయి ఇచ్చిన కంప్లైంట్లో ఎన్ని లకోనాలు, ఎన్ని గ్యాప్స్, ఎన్ని స్ట్రైట్ లైన్ లేకుండా ఎన్ని వంకర టింకర్లు ఉన్నాయో చెప్తా. ఆ అమ్మాయి రెండు వేల పదిహేడులో నాకు ఆయన పరిచయం అయ్యారు. రెండు వేల పంతొమ్మిదిలో ఆయన దగ్గర చేరాను. రెండు వేల పంతొమ్మిది చేరినాక బాంబేకి షూటింగ్కి వెళ్ళాము. అక్కడ నన్ను షూటింగ్లో క్యారవాన్లోకి తీసుకెళ్ళి నన్ను ఇచ్చేశారు, అబ్యూస్ చేశాడు అని చెప్తాను చెప్పింది. ఇప్పుడు షూటింగ్ స్పాట్ ఇంతవరకు ఈ పార్ట్, మళ్ళీ నెక్స్ట్ పార్ట్ ఈ పార్ట్ వరకు చూస్తే రెండు వేల పంతొమ్మిదిలో నేను అబ్యూస్ చేస్తే అక్కడ షూటింగ్ స్పాట్లో చేశారని చెప్తున్నా. వంద మంది ఉన్నారు షూటింగ్ స్పాట్లో, డాన్సర్స్, మాస్టర్స్ అందరూ ఉంటారు, బాయ్స్ కూడా వంద మంది ఉంటే నేను బండిలో రిపేర్ రేప్ చేశాడు. ఒక అరుపరిపినా అందరికి వినపడుద్ది, లేదు బండిలోంచి కిందకు దిగినాకైనా చెప్పచ్చు, లేదు ఆ రోజే పోలీస్ స్టేషన్కి వెళ్ళొచ్చు. ఆ రోజు జగ జానీ మాస్టర్ భయపడ్డారనేది పచ్చబద్ధం. ఎందుకంటే అప్పుడు జానీ మాస్టర్ రెండు వేల పంతొమ్మిదిలో జానీ మాస్టర్ ఇంతటి సెలబ్రిటీ కాదు, మామూలు one among the dance master. ఇవాళ రెండు వేల ఇరవై నాలుగుకి ఆయన సెలబ్రిటీ, నేషనల్ అవార్డు అయ్యాడు.
అవును.
సో రెండు వేల పంతొమ్మిదిలో నువ్వు ఈజీగా చేయొచ్చు. ఆ రోజు ఏమీ చేయలే చేయలే ఎందుకు చేయలే, ఏ ఏ కారణం? ప్లస్ బస్సు నుంచి దిగేటప్పుడు, క్యారవాన్ నుంచి దిగేటప్పుడు ఒక రేప్ చేయబడే పిల్ల, డెఫినెట్గా రేప్ చేయబడే పిల్ల వచ్చే ఆకారం కానీ ముఖ కవళికి కానీ తేడా వస్తుంది. శుభ్రంగా నవ్వుతూ దిగావు, నేను ఎవరికి కనపడకు, అది కూడా తనే చెప్తుంది, నేను ఎవరికి ఈ తెలియకూడదని ఏమి జరగనట్టు వచ్చాను, ఇది ఎట్లా జరుగుద్ది? సరే ఇవన్నీ అంగీకరిస్తా, ఓకే నువ్వు నువ్వు చెప్పేది నిజమైన అనుకుందాం, ఈ లకోనాలు నేను అడిగే లకోనాలకు ఆన్సర్లు లేకపోయినా అనుకుందాం. ఒక నీతో నిన్ను రేప్ చేసిన ఒకటితోటి నువ్వు రెండు వేల ఇరవై నాలుగు దాకా ఎలా ప్రయాణం చేసావు? అతనితోటి ఎలా ప్రయాణం చేసావు? అతనితోటి పెళ్లి దాకా ఎందుకు వెళ్ళావు? అతను నువ్వు హీరోయిన్గా, అతను నువ్వు హీరోయిన్గా, అతను హీరోగా ఒక సినిమా ముహూర్తం కూడా జరిగింది, ఎట్లా వెళ్ళావు, ఎందుకు వెళ్ళావు? ఒక ఆడపిల్లని రేప్ చేస్తే రేప్ చేసిన మొగాడు ఇంకా చూస్తుందా ఆ పిల్ల? వాడితోటి వెళ్ళి సహా మళ్ళీ ఆరేళ్ళు వాడితోటి కలిపి గడిపావు. గడిపేసి ఇవాడు వచ్చి ఆ రోజు ఎప్పుడో రేప్ చేశాడు, నేను అప్పుడు మైనర్ నేను, ఇదంతా చూస్తూ ఉంటే ఈ క్రానాలజీ మొత్తం చూస్తూ ఉంటే ఎక్కడెక్కడ దేనికి దేనికి లింకులు పెట్టి ఇతన్ని ఇరికించాలి అని చేస్తున్నారు.
ఇతను ఇరికిచ్చి బదనాం చేయాలి. ఇది ఎందుకు చేస్తున్నారు? జానీ మాస్టర్ మీద ఈ కుట్ర ఎందుకు జరుగుతుంది? ఎవరిని ఏం చేసి జానీ మాస్టరు త్రివిక్రమ్ నెక్స్ట్ ఏం త్రివిక్రమ్ మీద వీళ్ళు వీళ్ళెవరు వీళ్ళెవరికి సన్నిహితులు? పవన్ కళ్యాణ్.
తీగలాగితే డొంక మొత్తం కదిలినట్టుంది.
పవన్ కళ్యాణ్ సన్నిహితులు. సో వీళ్ళ పవన్ కళ్యాణ్ చుట్టూ ఉన్న కాలిఫోర్నియన్ ఒక్కొక్కరిని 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 ఇలా బదనాము చేస్తూ ఆఖరిగా తీసుకెళ్ళి పవన్ కళ్యాణ్కి అంటించి Pawan Kalyan and group is ఇలాంటి వాళ్ళు ఆడవాళ్ళ విషయంలో వీళ్ళు. పవన్ కళ్యాణ్ కూడా పెళ్లి చేసుకున్నాడు. మొద పెళ్లికి మొదటి భార్యకి విడాకులు ఇవ్వకుండానే రెండో అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. బిడ్డను కూడా కన్నాడు. ఇవన్నీ అనైతికమైన పనులు వీళ్ళకి అలవాటే. పవన్ అండ్ గ్రూప్ ఇది బదనాం చేయాలి. పవన్ కళ్యాణ్ బదనాం చేయాల్సిన అవసరం ఎవరికి ఉంది?
ఎవరికి ఉంది?
చంద్రబాబుకు ఉంది
సార్. వాళ్ళిద్దరు కూటమే కదా సార్.
అక్కడే ఉంది కూటమి. కూటమే కనుకే పవన్ చంద్రబాబు యొక్క బాధ ఏంటంటే రెండు వేల ఇరవై తొమ్మిదికి అతనికి ఇప్పుడు ప్రజాపాలన, ప్రజలను పరిపాలించడము, ప్రామిసులు ఇచ్చిన ప్రామిసులు నెరవేర్చడం వీటి మీద లేదు. అది కూడా ఏదో డ్రామా చేస్తూ పోతూ ఉండడం. ఈ అతనికల్లా ఇప్పుడు ఆఖరి ఈ నాలుగేళ్లలో తనకు ఎనభై ఏళ్ళు వచ్చేస్తాయి. సరే యాక్టివ్ రాజకీయాలు ఉండలేడు. ఈ నాలుగేళ్లలో తన శక్తియుక్తులు అన్నింటినీ ఉపయోగించి లోకేష్ని రెండు వేల ఇరవై తొమ్మిది ముఖ్యమంత్రి, రెండు వేల ఇరవై తొమ్మిది ముఖ్యమంత్రి కూటమి తరపున అతనే ముఖ్యమంత్రి అని ఎస్టాబ్లిష్ చేయాలి. అది చేయాలంటే పవన్ అడ్డు వస్తాడు, ప్రజలు అంగీకరించరు, పవన్ అంగీకరించరు. సో పవన్ బద్నామం చేస్తే, పవన్ పరువును తీసేస్తే, పవన్ పరువును ప్రజల్లో చులకన చేసేస్తే అప్పుడు ఆటోమేటిక్గా పవన్ ముఖ్యమంత్రి ఏంటి అని ప్రజాభిప్రాయం కూడా వస్తుంది. ఈ అమ్మాయిలతో ఇలా అసహ్యంగా చేసుకున్నాడు వీడు ముఖ్యమంత్రి అని.
సార్
సో ఆ బదనాం చేయాలి. ఈ బదనాం చేయటానికి పవన్ ఎంతగా బదనాం, అందుకే పవన్ యొక్క మనుషుల్ని ఒక్కొక్కరిని లాగుతున్నారు. పవన్ మన యొక్క మనుషుల్ని లాగి ఈ లాగి లాగి తీసుకొస్తున్నారు. ఎందుకంటే అవన్నీ డైరెక్ట్గా ఆ వేర్లన్నీ ఆఖరికి ఆ చెట్టు ఆ చెట్టు దగ్గరికి వెళ్తే ఇది పవన్ అండ్ పవనిజం ఇది అని ఎస్టాబ్లిష్. అప్పుడు తన కొడుకు పా చంద్రబాబు తప్పులేదు ఇందులో, ఎందుకంటే చంద్రబాబు ఏ తండ్రి అయినా తన కొడుకుని ప్రమోట్ చేయాలని చూసుకుంటాడు. పాపం చంద్రబాబు తన కొడుకుని ప్రమోట్ చేసుకుంటాడు.
ఎందుకు సార్ చంద్రబాబు నాయుడు గారిని ఇంత హైలైట్ చేస్తున్నారు తప్పు లేదు అని చెప్పేసి? బాలకృష్ణ గారు మీ ఫ్రెండ్ అనా?
అలా కాదమ్మా, రాజకీయం ఇక్కడ ఫ్రెండ్షిప్ వేరు, అది వేరు. చంద్రబాబు ఎప్పుడో ఇప్పటికన్నా కాదు, ఎప్పుడో అసలు రామారావు గారు అల్లుడు అవుతున్నాం, నవభారత్ బాబురావు గారు, బ్రహ్మ గారు మా ఆ రోజుల్లో నుంచి పరిచయం. అది కాదు, పరిచయాలు వేరు, రాజకీయం వేరు. చంద్రబాబు రాజకీయం ఇలా ఉంటుంది, గిల్లుతాడు, జోలపాడతాడు, తనే గిల్లుతాడు, తనే జోలపాడతాడు, పెజాలతోటి పలకరిస్తాడు, కళ్ళతోటి వెక్కిరిస్తాడు. అతను రాజకీయవాది. చంద్రబాబు పవన్ కళ్యాణ్ ఇప్పుడు పొగుడుతున్నాడు. నా పొగట్టం మొదలెట్టినప్పుడే నేను ఆ రోజు కూడా ఒక దీంట్లో పొగుడుతున్నాడు పొగుడుతున్నాడు అంటే లాగుతాడు కిందకి.
అవును
చంద్రబాబు మోడీని పొగిడాడు అంటే వెనకాల కాలు లాగాడు.
అసెంబ్లీలో పొగిడాడు రెండు వేల పద్నాలుగు ప పదిహేనులో, రెండు వేల పదిహేడులో కాలు లాగాడు. తర్వాత మళ్ళీ చంద్రబాబు మోడీని తిట్టాడు, మళ్ళీ కూడా కలిశాడు. అతను ఆ సందర్భాన్ని బట్టి ఏమైనా మాట్లాడుతుంది, ఆ నాలుగు ఏమైనా మాట్లాడుతుంది. చంద్రబాబు మోడీ టెర్రరిస్ట్ అంటది, మళ్ళీ మోడీ లాంటి నాయకుడు లేడు అంటారు. రెండు అనగలిగిన సమర్థత అవుతుంది. సో అతను రాజకీయంలో ఉంటుంది. అతను రాజకీయంలో తనంతట తానుగా లోకేష్ ఎదగలేడు, తనంతట తానుగా లోకేష్ పవన్ కళ్యాణ్ దాటుకుని వెళ్ళలేడు. సో పవన్ చంద్రబాబు తన శక్తియుక్తుల్ని తన అనుభవాన్ని ఉపయోగించి ఈ ఈ ఈ మొక్క ఇలా ఉంది, ఈ ఈ లైన్, ఈ గీత ఇలా ఉంది, ఈ గీత ఇంతే ఉంది, పవన్ కళ్యాణ్ గీత ఎంత ఉంది, సో ఈ గీత అక్కడ దాకా వెళ్ళటానికి దీనికి అంత శక్తి సామర్థ్యం లేదు. అందుకని చంద్రబాబు ఈ గీత నరుకుతూ ఉంటే ఆ గీత ఇది అవుద్ది, చిన్న గీత అయిపోద్ది. అది అతని స్ట్రాటజీ, రాజకీయ చరిత్ర, రాజకీయ అందుకని ఇది జరగబట్టి ఇది కూడా ఎందుకు జరుగుతుంది మిగతా కూడా చెప్తా, ఇది జరుగుతుందని నేను చెప్తా, ఊరు నేను చెప్తా, ఆ అన్యాపదేశం చెప్తా.
ఇక్కడ రెండు
అక్కడ పోలీసులు ఎందుకు ఇంత అత్యుత్సాహం చేస్తున్నారు? పోలీసులు ఎవరో వెనకాల ఉండే హస్తం, దృఢమైన హస్తం లేకపోతే two sixty seven two seventy six case ఎందుకు పెడతారు? ఎప్పుడో పదమూడులో జరిగిన దానికి లీగల్గా చెల్లదు. రెండు వేల పదమూడు పంతొమ్మిదిలో రేప్ చేశాడు, అప్పుడు అమ్మాయి మైనరు, ఇప్పుడు ఆ మైనర్ కేసు ఇప్పుడు పెట్టమంటే ఆ అమ్మాయి ఇప్పుడు మేజరు, ఆ కేసు అప్పటి మాటను తీసుకుని ఇప్పుడు పెట్టడం అనేది ఆధారాలు లేకుండా ఒక ఆరోపణ తీసుకుని ఆ కేసు సెక్షన్ పెట్టడానికి లేదు, పెట్టేశారు. ఆ సెక్షన్ పెట్టే ఆ సెక్షన్ పెట్టడం వల్ల ఏంటి, ఫార్టీ వన్ ఏ నోటీస్ ఇవ్వకల్లా ఏమి ఇవ్వకల్లా వేసుకెళ్ళి లోపల వేసేయచ్చు. తర్వాత ఆరు నెలలు కోర్టులో బెయిల్, ముందు ఆరు నెలలు బెయిల్ ఇవ్వరు, సో వేసేయచ్చు. ఆ పాయింట్ పెట్టారు. అందుకని పదమూడులో పంతొమ్మిదిలో రేపు జరిగింది, ఇప్పుడు కాదు. పంతొమ్మిదిలో రేపు జరిగితే ఆరేళ్ళు ఎందుకు ట్రావెల్ చేసావు అమ్మా, అతను సహజీవనం ఎందుకు చేసావు, అతను ఇవన్నీ క్వశ్చన్ మార్కు. ప్లస్ ఇంకోటి ఏం చేశారు, షూటింగ్ స్పాట్. షూటింగ్ స్పాట్లో జరిగిందంటే ఇండస్ట్రీలో బాయ్కట్ చేస్తారు. ఆ షూటింగ్ స్పాట్ ఆధారాలు లేవు, వంద మంది ఉన్నారు, ఎవరు చూడలేదా, ఎవరికి తెలియదా?
అంటే ఆ క్యారవాన్ లో జరిగింది ఎలా?
క్యారవాన్ క్యారవాన్లో జరిగింది ఓకే, క్యారవాన్ అరిస్తేనే వినపడుతుంది, క్యారవాన్ ఏమి సౌండ్ ప్రూఫ్లు ఏం కాదు కదా, అరిస్తే వినపడతాయి బయటికి. లోపల క్యారవాన్లో లోపల మాట్లాడుతున్నాయి బయటికి వినపడుతూ ఉంటాయి. నువ్వు అరిస్తే ఒక అంటే రేప్ చేస్తూ ఉంటే అని ఉన్నావా?
అలా
అరవ్వా, ఒక ఆడపిల్ల అరవదా? నేను ఒకటి చెప్తా, ఈ భూమి ఈ ఈ భూమి మీద సీత సీతాదేవి పుట్టిన భూమి ఇది. తన్ని అవమానించిన రావణాసురుడు ముఖం వెంక కూడా చూడాల, చివరిదాకా కూడా తల ఎత్తి రావణాసురుడు చూడాల, చూడమంటే కూడా చూడాల, నేను ముఖం చూడను చూడాల. అది సీతాదేవి పుట్టిన మేము. ద్రౌపది తను అవమానించినందుకు వాళ్ళ రక్తంతో నా శిరోజాలు తడిచే ముడి వేసేదాకా నేను, అది ఆ ద్రౌపది పుట్టిన అలాంటి నేలలో నువ్వు రేప్ చేసిన వాడితో సంసారం చేస్తావా? రేప్ చే రేప్ చేసిన వాడితో సహజీవనం చేస్తావు.
అంటే సార్ ఇక్కడ